నమస్తే, నేను మీ Shravani. Welcome to krunch T V. ఈ భూమి మీద అమృతం పడిన నాలుగు ప్రదేశాల్లో నిర్వహించే అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం maha kumbh mela. దాదాపు నలభై ఐదు రోజుల పాటు సాగే కుంభమేళాలో రాజస్నానం ఎప్పుడు చేస్తారు? హిందువులు కుంభమేళాకు ఎందుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు? రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న ఈ మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా కోట్ల మంది యాత్రికులు భారీగా తరలివచ్చి పుణ్యస్నానాలు ఎందుకు ఆచరిస్తారు? దీనికి కారణమేమిటి? మహాకుంభమేళాకు సంబంధించి పురాణాల ప్రకారం ఓ కథ ప్రచారంలో ఉంది. అమృతం కోసం క్షీరసాగర మదనం చేసిన తరువాత వెలువడిన అమృత భాండం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు భీకరమైన యుద్ధం జరిగింది. అంటే ఈ పన్నెండు రోజులు భూమిపై పన్నెండు ఏళ్లతో సమానం. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయి. అలా అమృతం ఒలికిన ఆ నాలుగు ప్రదేశాలే prayagraj, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. అందుకే ఈ ప్రదేశాలను అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. అందుకే ఈ ప్రదేశాల్లో పన్నెండేళ్లకొకసారి కుంభమేళా నిర్వహిస్తారు. సాధారణ కుంభమేళా నాలుగేళ్లకొకసారి జరుగుతుంది. ఆరేళ్లకొకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళా అంటారు. ఇది హరిద్వార ద్వారా లేదా ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి చేసిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఓసారి అలహాబాద్ మహాకుంభమేళా నిర్వహిస్తారు. ప్రస్తుతం జరుగుతున్న పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళాగా అని అంటున్నారు. వాస్తవానికి మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి మూడు తరాల్లో ఓ తరం వారికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. సంస్కృతంలో కుండనే కుంభం అంటారు. దీనికే కలశమని కూడా అంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఓ రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే మేళా నిర్వహిస్తారు. అందుకే కుంభమేళా అంటారు. సూర్యుడు, బృహస్పతి సంచారం ఆధారంగానే కుంభమేళాకి తేదీలు నిర్ణయిస్తారు. ఇదిలా ఉంటే సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు కుంభమేళా నాసిక్ త్రయంబకేశ్వరంలో నిర్వహిస్తారు. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వారులో కుంభమేళా నిర్వహిస్తారు. గురుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తూ ఉంటారు. బృహస్పతి, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహిస్తారు. మన తెలుగు పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున పౌర్ణమి రోజు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు త్రయోదశి బుధవారం మహాశివరాత్రి వరకు కుంభమేళా జరగనుంది. గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమ క్షేత్రమైన ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. దాదాపుగా నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవంలో స్నానం ఆచరించేందుకు ముఖ్యమైన తిథులేంటో ప్రత్యేకంగా చెబుతారు. ఆ విశేష తిథుల్లో స్నానం ఆచరించడాన్ని రాజస్నానం అంటారు. కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరిస్తే సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం.
maha kumbh mela రెండు వేల ఇరవై ఐదులో రాజస్నానం ఆచరించేందుకు ప్రత్యేక తిథులు కూడా ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. అందుకే ఈ కుంభమేళ రోజు ఖచ్చితంగా స్నానం ఆచరించాలని, అందులోనూ కుంభమేళాకు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించిన వాళ్ళకి ఎన్నో పాపాలు తొలగుతాయని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి.